గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిలో జింకానా సభ్యులు నూతనంగా నిర్మించిన కానూరి జింకానా మాతా శిశు సంరక్షణ భవనాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెల ముప్పైన ప్రారంభించనున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లపై collector Tameem Ansaria, S P Vakul Jindal, G G H superintendent Ramana, revenue సిబ్బందితో కలిసి సమీక్ష నిర్వహించారు. జీ ప్లస్ ఫైవ్ అంతస్తుల భవనాన్ని కలెక్టర్ పరిశీలించారు. బందోబస్తు, ట్రాఫిక్, పారిశుద్ధ్యం సహా ఇతర అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా మాతా శిశు సంరక్షణ భవనం ప్రారంభం కావడం సంతోషంగా ఉందని జింకానా సభ్యులు తెలిపారు.
కానూరి జిమ్ఖానా ఎంసీహెచ్ సెంటర్ని దాదాపు రెండు రెండు వేల పదహారు నుంచి ఇనీషియల్ ఐడియాతో స్టార్ట్ చేశాము. ఇనీషియల్గా అది సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ అని స్టార్ట్ చేశాము. కానీ తర్వాత రేట్లు పెరగటం మూలాన ఇప్పుడు దాదాపు వంద కోట్లు అయింది. అయితే ఈ బిల్డింగ్ చూసి కలెక్టర్ గారు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది, కార్పొరేట్ హాస్పిటల్ కంటే కూడా చాలా బాగుంది అని అనటం మాకు చాలా గర్వకారణంగా ఉంది. రెండు వందల యాభై నుంచి మూడు వందల డోనర్స్ ఈ బిల్డింగ్కి డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. అమెరికా నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారు. మొత్తం మేబీ ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది రేపు ముప్పై తారీఖు కార్యక్రమంలో పాల్గొంటారు.
మేమంతా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గుంటూరు వైద్య కళాశాల పూర్వ విద్యార్థి సంఘం అని అమెరికాలో స్థాపించాము. అప్పటి నుంచి మా మాతృభూమి కోసం వివిధ ప్రోగ్రామ్స్ చేయటం సంభవించింది. అందరికీ మంచి వైద్యం జరిగేట్టుగా తోడ్పడాలని చెప్పి మా ఉద్దేశం. కానూరి జిమ్ఖానా సెంటర్లో ఆరు వందల పడకలతో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని స్థాపించడం జరుగుతోంది. ఇది చాలా చాలా అవసరమని భావించాము. మేము వచ్చినప్పుడల్లా హాస్పిటల్ చుట్టూ తిరిగి ఆ ఉద్దేశం రావడంతో అన్ని రకాల సదుపాయాలు, సబ్ డివిజన్స్, స్పెషాలిటీస్ అన్నీ వచ్చేట్టుగా దీన్ని రూపొందించాము.
ఈ స్టేజ్ రావడానికి పది సంవత్సరాల పైన నుంచి జరుగుతున్న బృహత్తర కార్యక్రమం. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ముప్పై తారీఖు పొద్దున లెవెన్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు. త్వరలో అది పేషెంట్స్ కూడా, తల్లులు పిల్లలు కూడా త్వరలో ఇక్కడ వాళ్ళ కావాల్సిన సర్వీసెస్ అన్నీ మొదలవుతాయి. జిమ్ఖానా వాళ్ళకి ఇది చాలా మంచి రోజు అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ చేశాము. అందులో ఆరు వందల బెడ్స్తో కార్పొరేట్ లెవెల్ కన్నా కూడా హై లెవెల్లో చేసామని అందరికీ తృప్తిగా ఉంది.